ఈ రోజు యునైటెడ్ నేషన్స్ ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్ మెంబర్స్ గా నేను నా కోలీగ్ వచ్చామండి ఏపీలో జరుగుతున్న చైల్డ్ రేప్స్ చైల్డ్ కిల్లింగ్స్ మైనారిటీస్ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అండ్ అదర్ మైనారిటీ కిల్లింగ్స్ వైలెన్స్ అట్రోసెస్ బై ఏపీ గవర్నమెంట్ స్పాన్సర్ అట్రాసిటీస్ జరుగుతున్నాయని లాస్ట్ ఫిఫ్టీ డేస్ లో వచ్చే రిప్రజెంటేషన్ ఇచ్చామండి దాంతోపాటు ఎంఎస్టీ ఇంట్రోసీ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము what's going on and uh, very shameful that we have a, a minor child raped by three and adults and we kill them and we can't find the body of that child so far so we told them what's going on in north pradesh and uh, we request ap government take actions and stop this kind of atrocities and violence in ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ కామెంట్ షేర్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి